Asia Cup రెండు వేల ఇరవై ఐదులో ఎవ్వరూ ఊహించని విధంగా ఆఫ్ఘనిస్తాన్ తన ప్రత్యర్థి టీమైన హాంకాంగ్ను అతి ఘోరంగా ఓడించింది.
Taste Daily. Taste the Daily.
Afghan బౌలర్ల ధాటికి హాంకాంగ్ బ్యాట్స్మెన్లు నిలవలేకపోయారు. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఆఫ్ఘనిస్తాన్ చాలా తక్కువ పరుగులకే ఓపెనర్ వికెట్ను సమర్పించుకుంది. మరో ఓపెనర్ సెడికుల్లా అటల్ ఆఖరి వరకు నాటౌట్గా నిలిచి డెబ్బై మూడు పరుగులు చేశాడు. ఆఖర్లో వచ్చిన అజ్మతుల్లా ఒమర్జాయి తన బ్యాటింగ్తో ఐదు సిక్సర్లు కొట్టి యాభై మూడు పరుగులతో హాంకాంగ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. మొత్తంగా ఆఫ్ఘనిస్తాన్ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన హాంకాంగ్ ఆఫ్ఘన్ బౌలర్లను ఎదుర్కోలేకపోయారు. ఏకంగా ఏడుగురు బౌలర్లతో బౌలింగ్ చేయించాడు Afghanistan captain Rashid Khan. Hong Kong team captain Yasim పదహారు పరుగులు మాత్రమే చేశారు. టీం మొత్తంలో బాబర్ హయాత్ ఒక్కడే నలభై మూడు బంతుల్లో ముప్పై తొమ్మిది పరుగులు చేశారు. మిగతా బ్యాటర్లంతా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి హాంకాంగ్ తొంభై నాలుగు పరుగులు మాత్రమే చేసింది. ఆఫ్ఘనిస్తాన్ తొంభై నాలుగు పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. మొదటి మ్యాచ్లోనే ఆఫ్ఘనిస్తాన్ డామినేట్ చేయడం మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెమీస్ వరకు వచ్చి తన సత్తా ఏంటో చూపించిన ఆఫ్ఘనిస్తాన్
Taste Daily. Taste the Daily.
ఇప్పుడు ఏషియా కప్లో ఇంకా మున్ముందు ఎన్ని షాకులు ఇస్తుందో చూడాలి.